సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహారంలో భాగంగా గురువారం తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య పద్మ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం 20 మందికి దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా Lions Club region chairman Sanjay Gupta, lion Parameswarachari, lion Mallesham Goud, lion Kumaraswamy మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం అందజేయటం జరుగుతుందని, తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య పద్మ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Neti Srinivas, lion Durgaprasad, lion Gudala Radhakrishna, Rajaram, Dontula Satyanarayana, Tati Ramulu, Syed Mateen, Sridhar, Ramu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ అధ్యక్షులు ఉప్పల పద్మ మెట్టయ్య గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మాతా శిశు ఆరోగ్య కేంద్రం వద్ద ఒక నెల రోజుల పాటు అల్పాహారం చేయడం జరుగుతుంది. ఆయన అమెరికాలో
ఈరోజు మ్యారేజ్ డే చేసుకుంటున్న ఉప్పల మెట్టయ్య పద్మ గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వారు అమెరికాలో ఉన్నా కూడా ఇక్కడ మన విలేజ్లో అల్పాహార కార్యక్రమం హాస్పిటల్లో అందించాలనే కోరిక మాకు వెలుబుచ్చడం చాలా సంతోషం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ శుభకార్యాలను ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. మరియు Lions Club of Sneha region chairman, Siddipet region chairman RC Sanjay Gupta గారు 320Dలో రీజన్ చైర్మన్గా ఉన్న 50 రోజులలోనే నెంబర్ 1 స్థానంలో.
మా Lions Club of Gajwel Sneha founder, నా గురు సమానులు, మృదు స్వభావి, స్నేహశీలి, సేవా తత్పరులు, ఒక మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న మంచి లీడర్ అయినటువంటి మా ఉప్పల పద్మా మెట్టయ్య గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా గజ్వేల్ స్థానిక మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో రోగులు మరియు వారి యొక్క పేషెంట్స్, అటెండర్స్ అందరికీ వారి సందర్భంగా వారి యొక్క అనుమతితో వారి యొక్క పర్యవేక్షణలో అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా వారు ఒక గైడ్ అనుకోండి, ఒక మంచి బుక్ అనుకోండి, నిజంగా ఆయన నుంచి చాలా మనం నేర్చుకోవాల్సిన లక్షణాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఈ రోజు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం ముఖ్యంగా వారు మాత్రమే. వారు కూడా ఒక ముఖ్యమైన కారణం వారు. ఆ రకంగా ఈ రోజు లయన్స్ క్లబ్ గజ్వేల్ స్నేహ మా సిద్దిపేట జిల్లాలో కాదు, 320D జిల్లాలోనే ఒక మంచి పేరు.
మెట్టయ్య గారి యొక్క వివాహ వార్షిక సందర్భంగా లయన్స్ క్లబ్ స్నేహ తరఫున నిర్వహిస్తున్న ఈ వితరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మెట్టయ్య గారు నిజంగానే ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ సమాజానికి ఒక మార్గదర్శిగా ఉంటున్నాడు. వారిని మనం అనుసరిస్తూ లయనిజంలో కానీ ఏ విషయంలో కూడా ఆదర్శంగా తీసుకుని, వారిని మనం ప్రేరణగా తీసుకుని అనేక సేవా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తూ, దాంతోపాటు ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా మన లయన్స్ క్లబ్ ముందుండాలని.
ఆదర్శప్రాయులైన ఉప్పల మెట్టయ్య గారు మాజీ కౌన్సిలర్, అలాగే గజ్వేల్ మాజీ సర్పంచ్ ఉప్పల పద్మ మెట్టయ్య గారు, వాళ్ళిద్దరిది ఇలా పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళందరికీ వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్ళు మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ దేవుడు వాళ్ళకు మంచి ఆరోగ్య.